Welcome to Jalan Mega Mart, Surat biggest sari manufacturing company Jalan Mega Mart అండి. సో ఈ రోజు మీకోసం తీసుకొచ్చిన కొన్ని బ్రాసో శారీస్ కలెక్షన్స్ ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా మనకి టోటల్ శాంపిల్సే. ఈ యొక్క కౌంటర్ వచ్చేసి మనకి డైలీ వేర్ ప్రింటెడ్ శారీ యొక్క కౌంటర్. ఇక్కడ మీకు వచ్చేసి ఆల్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో దాని ఫ్యాబ్రిక్, పూనా ఫ్యాబ్రిక్లో మనకి షిఫాన్, చినోన్ ఫ్యాబ్రిక్ కావచ్చు, మీకు టర్కీ సిల్క్ కానివ్వండి, బ్రాసో కలెక్షన్స్ ప్రతి ఒక్క వెరైటీ ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్లో మన దగ్గర కలెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మీకు ఎలాంటివి కావాలో అవన్నీ ఇక్కడ నుంచి మీరు ఈజీగా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ రోజు నేను చూపించే కలెక్షన్స్ మీ డిమాండ్ మీద చూపించే కలెక్షన్స్ ఏంటంటే బ్రాసో శారీస్ అండి. చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది మనకి బ్రాసో శారీస్ కాబట్టి మళ్ళీ మీకు తీసుకొచ్చి కొంచెం కొత్త కలెక్షన్స్. సో చూడండి, మనకి మంచి గ్రీన్ కలర్లో ఈ విధంగా మనకి కొంచెం షైనీగా ఉంది, మనకి సిల్వర్ కలర్లో షైనీగా ఈ విధంగా బ్రాసో శారీ. ఇక్కడ చూడండి, షిఫాన్ బ్రాసో విత్ మనకి ఈ విధంగా బ్లౌజ్తో పాటు ఇక్కడ మేము శారీస్ ప్రొవైడ్ చేస్తుంటాము. ఇది మనకి మంచి లైట్ వెయిట్ అండ్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది కొంచెం మనకి. అండ్ చూడండి, ఈ విధంగా శారీ మనకు వచ్చేసి విత్ ఫస్ట్ మనకి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ఏ విధంగా ఉందో. సో చూడండి, ఇది మనకి ఈ విధంగా బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ మనకి ఈ విధంగా ప్లెయిన్గా వచ్చేసింది. అండ్ మనకి ఇది టోటల్ శారీ అండి. సో చూడండి, సో ఇదేంటంటే మనకి మంచిగా ఫుల్ జాల్ కాన్సెప్ట్ టైప్లో ఈ విధంగా all over sari collection. So చూడండి ఎంత స్మూత్గా ఉంది, ఎంత లైట్ వెయిట్ ఉంటుందో మీరు చూడండి. ఈ విధంగా శారీ అయితే ఇది మనకి పళ్ళు పార్ట్. సో ఈ యొక్క శారీలో మీకు డిజైన్స్, కలర్స్ అన్నీ కూడా మీకు దొరికిపోతాయి. అన్నీ మీకు ప్రాపర్ కలర్ చార్ట్తో పాటు ఇక్కడ మీకు దొరికిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, పింక్ కలర్లో గ్రీన్ చూపించాను, ఇప్పుడు చూపించేది పింక్ కలర్ షేడ్లో స్మాల్ బార్డర్. సో చూడండి, చిన్న బార్డర్.
मोबाइल से नहीं होता।
అండ్ ఒక డౌట్ రావచ్చు, మేడం మనకి ఇది జరీ మనకి ఈవెన్ ఇచ్చింగ్ అనిపిస్తుంది డౌట్ రావచ్చు. ఈ ఇది ఒక వీవింగ్ అనేది మీకు బ్యాక్ సైడ్ మీరు చూడండి, ఎలాంటి మీకు ఇచ్చింగ్ కూడా ఉండదు. చాలా చాలా సాఫ్ట్ వీవింగ్ అన్నమాట ఇది వచ్చేసి. అండ్ ఇది మనకి ఒకసారి ఆల్ ఓవర్ శారీ చూపిస్తాను.
आप बोले थे ना आधा घंटा में हो जाएगा, इसीलिए मैं
సో చూడండి, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. సో మనకి కొంచెం ఏంటంటే కాపర్ కలర్ టైప్లో ఈ విధంగా మనకి బ్లౌజ్ వచ్చేసింది. అండ్ ఇది మనకు వచ్చేసి light pink and light pink and dark pink colour షేడ్లో ఈ విధంగా overall all sari collection. So చూడండి, అండ్ ఇది వచ్చేసి మనకి విత్ మనకి పళ్ళు పట్టు చూపిస్తే ప- పళ్ళు ఏ విధంగా ఉందో చూడండి. ఇది మనకి కొంచెం డార్క్ కలర్ షేడ్లో ఈ విధంగా పళ్ళు పార్ట్. అండ్ వచ్చేసి మనకి మంచిగా కొంచెం కలర్ఫుల్ ప్యాటర్న్తో ఈ విధంగా ఆల్ ఓవర్ పళ్ళు పార్ట్. అండ్ చూడండి, మనకి బ్యాక్ సైడ్ చాలా మంది కస్టమర్స్ వచ్చారు కాబట్టి మీరు కూడా ఈ విధంగా హ్యాపీగా రావచ్చు అండ్ విజిట్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ త్రూ కానీ పర్చేస్ చేసుకోవచ్చు. అడ్రస్ చెప్తాను ఏ విధంగా రావాలో. సూరత్ స్టేషన్ నుంచి ఒక ఫైవ్ టు ఒక టెన్ మినిట్స్ పడుతుంది. కమేలా దర్వాజా దగ్గర, Ring Road దగ్గర Raghukul Textile Market లో gate number three, lift number seventeen, fourth floor కాబట్టి హ్యాపీగా రావచ్చు జలాన్ మెగామార్ట్కి. నో లాంగ్వేజ్ ఇష్యూ ఉండి తెలుగు స్టాఫ్ ఉన్నారు కాబట్టి మీరు లైవ్ మాట్లాడొచ్చు, లైవ్ చూడొచ్చు, లైవ్ కలెక్షన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి కోడ్ నేమ్ వచ్చేసి స్ప్రింగ్ బ్రాసు. మనకి ప్రతి ఒక్కసారికి మన దగ్గర కోడ్ నేమ్ ఉంటుంది. ఆ కోడ్ ద్వారా మీరు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అండ్ చూడండి, ఈ విధంగా మనకి టోటల్ శారీ విత్ మనకి ఈ విధంగా బ్లౌజ్ పార్ట్. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా వచ్చేసింది అనమాట. అండ్ నెక్స్ట్ పీస్ కొంచెం మనకి ఏంటంటే శారీ ఆల్ మనకి ప్లెయిన్గా వస్తుంది అండ్ మనకి కొంచెం బార్డర్ హెవీగా వస్తుంది అనమాట. అండ్ చూడండి, ఫస్ట్ నేను చూపించేది పళ్ళు పార్ట్. సో పళ్ళు కొంచెం హెవీగా ఉందన్నమాట. సో చూడండి, ఇది మనకి పళ్ళు పార్ట్. అండ్ మొత్తం మనకి ఈ విధంగా పోచంపల్లి స్టైల్లో ఈ విధంగా మనకి మంచి పింక్ కలర్ షేడ్లో ఈ విధంగా పళ్ళు part. And all over sari మనకి ఈ విధంగా ప్లెయిన్గా ఉంది. జస్ట్ మీకు బార్డర్ మాత్రం ఈ విధంగా ప్రింట్ వచ్చేసింది అనమాట. సో ఇది all over sari collection. So ఇలాంటివన్నీ కూడా మీకు సెట్ సెట్ తీసుకుని ఒక చిన్నగా వ్యాపారం స్టార్ట్అప్ చేసుకోండి ఇంట్లో దగ్గర నుంచి కూడా. అంటే ఇరవై ఐదు వేలతో మీరు కొన్ని రేంజెస్ పెట్టుకోండి, కొంచెం లో రేంజ్, కొంచెం మీడియం రేంజ్ పెట్టుకొని మంచిగా స్టార్ట్అప్ చేసుకోవచ్చు ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కూడాను. అండ్ మార్జిన్ గురించి చెప్పాలంటే మీకు మా దగ్గర ఉండే కలెక్షన్స్లో మ్యాక్సిమం మీకు వచ్చేసి ఒక fifty to sixty percent margin తప్పకుండా ఉంటుంది కాబట్టి మీరు హ్యాపీగా కలెక్షన్స్ కూడా తీసేసుకోవచ్చు. అండ్ చూడండి, ఇది ఇంకొక బ్రాసు. ఇది విత్ మనకి బ్లౌజ్ పార్ట్ మంచిగా జిగ్జాగ్ ప్యాటర్న్తో ఈ విధంగా ఓవరాల్ శారీ కలెక్షన్. సో చూడండి, ఇది ఏంటంటే కొంచెం మనకి ఇక్కడ మంచిగా డార్క్ పింక్ కలర్లో సింపుల్గా ఈ విధంగా వర్క్ వచ్చేసింది. అండ్ చూడండి చూడండి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా మంచిగా మీ కస్టమర్స్ మంచి కూర్లో కూర్చోబెట్టి మంచిగా ఎక్స్ప్లెయిన్ కూడా ఇస్తారు కాబట్టి మీకు ఎట్లాంటి ఇబ్బంది కూడా మంచిగా మీ లైవ్ చూసుకోవచ్చు, లైవ్ కానీ ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవి కలెక్షన్స్. నా లైక్ చేసేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.